నా పేరు రఘు. ఇప్పుడు ఇంట్లో చోటు లేదని, మనకి ఇష్టం ఉంది కానీ పెంచలేకపోతున్నాము, రకరకాల పండ్ల చెట్లు కానివ్వండి, కూరగాయలు. ఇప్పుడు పండ్ల చెట్లు మా ఇంట్లో ఒక 8 నుంచి 10 రకాల పండ్ల చెట్లు చిన్న కుండీలలో మనం పెంచి ఇప్పుడు వాటి నుంచి కాయలు, పండ్లు అన్ని వస్తున్నాయి. నిమ్మకాయ, పనస రాదు రాదు అంటారు కుండీలలో, ఇది కుండీలోనే పనస, పాల సపోటా, ఆరెంజ్, ఇది కుప్పలు కుప్పలుగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఒకటే దగ్గర 3 ఉంది. చాలా టేస్టీగా, అసలు ఇంత బాగుంటాయి ఆరెంజెస్ అనేలాగా ఉంటాయి. చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్ లాగా, మనకు భూమి లేదు, మేము రెంటింట్లో ఉన్నాము, లేదు చిన్న ఇంట్లో ఉన్నాము, మనం పెంచలేము అనుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప ఎగ్జాంపుల్. మన ఇంట్లోనే, మన కుండీలలోనే అంత ఎక్కువ దిగుబడి, తక్కువ దిగుబడి వస్తుంది. మన ఫ్రూట్ మనం తిని ఎంజాయ్ చేసి తృప్తి పడే అంతటి సంతోషం మనకు మనం పొందొచ్చు. వృక్షో రక్షతి రక్షిత ఇలా కాకుండా ఒకటి ఏంటంటే బ్రహ్మకమలము అనేది మా ఇంట్లో ఇప్పుడు 3 ఉన్నాయి. బ్రహ్మకమలము నుంచి ఆకు నుంచి ఆకు వస్తుంది, ఆకులో నుంచే మొగ్గు వస్తుంది. అది రేర్ నైట్ లో పూస్తుంది. దానిని నేను అబ్జర్వ్ చేసినప్పుడు నేను చాలా నేర్చుకున్నాను దాన్ని. అంటే అది ఎంత ప్రొటెక్ట్ చేస్తుంది అంటే, మీరు అసలు నేను ఎగ్జాంపుల్ చెప్తే మీరు నమ్మరవచ్చు. అన్ని నాకు మంచి జరిగాయి ఒక చెట్ల మూలాన. నేను మొక్కలు పెంచుతూ ఇన్ని సంవత్సరాల్లో అద్భుతాలు ఉంటాయా అంటే, నేను ఈ 25-30 ఏళ్ళలో నేను చెప్పలేని అద్భుతాలని ఈ మొక్కల ద్వారా నేను చూశాను, పొందాను. అంటే జీవితంలో ఇలా మిరాకిల్స్ ఉంటాయా అన్నది ఈ చెట్లు వచ్చాక, ఈ చెట్లను పెంచుతూ నేను వాటితో పాటు అది వికసించేటప్పుడు చూస్తూ నేనే నివ్వెరపోయే అంత అనుభూతిని నేను పొంది ఉన్నా. చాలా మంది స్నేక్ ప్లాంట్ ఇది ఇంట్లో ఉండకూడదు, ఇది వేస్ట్. మీరు నెట్ లో చెక్ చేసి చూడండి, చాట్ జీపీటీని అడగండి. ఒక స్నేక్ ప్లాంట్ ఇంట్లో ఉంటే చాలా గొప్పది. మీకు నైట్ లో మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ ని పీల్చుకొని అప్పటిదప్పుడు మనకి ఫ్రెష్ ఆక్సిజన్ ఇచ్చే గొప్ప చెట్టు.